స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునే వాటిల్లో పోలీ స్వర్గం ఒకటి అండి. ఈరోజు పోలీ పాడ్యమిగా చేసుకుంటారండి. పోలీ పాడ్యమి గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే తెలుగింటి ఆడపిల్లల కథ ద్వారా తెలుసుకుందామండి. కార్తీక మాసంలో ఆఖరి రోజు వచ్చేటువంటి పోలీ స్వర్గం పూజా విధానం అండి. పోలీ పూజ అమావాస్య రోజున వచ్చేటువంటి రోజున ఈ పోలీ పాడ్యమి చేసుకుంటారండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ పోలీ పాడ్యమి చేసుకోవాలా లేదా రెండవ తారీఖున చేసుకోవాలనేటువంటి సందిగ్ధత అయితే ఉందండి. పోలీ పాడ్యమి పూజతో కార్తీక మాసం అయిపోతుంది. మరి ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా? అరటి డొప్పలు లేకపోతే వాటిని వేటిలో వదలాలి? ఈరోజు ఎన్ని ఒత్తులు వదలాలి? ఎక్కడ వదలాలి? ఏ సమయంలో వదలాలి? మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా? కార్తీక మాసం నెల మొత్తం పూజ చేయడం కుదరని వాళ్ళు పోలీ పాడ్యం రోజున ఒత్తులు నీటిలో చేయొచ్చా? అలానే ఈ పోలీ పాడ్యం ఏ రోజు చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోలో చూడండి. కార్తీక అమావాస్య రోజు వచ్చే రోజున పోలీ పాడ్యమిగా చేసుకుంటాం. ఈరోజు మార్గశిర మాసంతో మొదలవుతుంది. మార్గశిర మాసం మొదటి రోజు పా పాడ్యమి ఆవునేతి దీపాలను అరటి దొప్పలలో కూర్చి నదుల వద్ద కానీ లేదా తులసికోట వద్ద కానీ నీటిలో దీపాలను వదులుతూ ఉంటామండి. ఈ పద్ధతిని లేదా ఈ పోలీ ఈ పూజా విధానాన్ని పోలీని స్వర్గానికి పంపించడం అంటారు. అసలు ఈ పోటీ పాడ్యమి అంటే ఏంటి అంటే మనకి పుస్తకంలో పోలీ స్వర్గం కథ అయితే ఉందండి. ఆ ప్రకారంగా పోలీ తల్లి ఈ పోలీ పాడ్యమి రోజు ఇంచిన స్వర్గానికి వెళ్ళిందని చెప్తారు. అందుకే పోలీ పాడ్యమి అంటారు. అందుకే ఈ రోజున పోలీ తల్లికి పూజ చేసి నదిలో దీపాలు వదలటం వల్ల ఈ కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుందంటా ఉంటారండి. అందుకే నదిలో దీపాలు వదులుతారు. అలానే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని చెప్తారు. కార్తీక మాసంలో ఏ కారణం చేత అయినా సరే పూజ చేయడం కుదరని వారు ఈ రోజు పోలీ పాడ్యమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పోలీ పాడ్యమి ఎప్పుడు వచ్చింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, నీటిలో దీపాలు ఏ సమయంలో వదలాలి అనేటువంటి విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి వచ్చేసి డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి రెండు ఈ డిసెంబర్ రెండవ తారీఖు పగలు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సోమవారం అయితే పాడ్యమి తిథి ఉందండి. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పోలీ పాడ్యమి డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం చేసుకోవాలి. మరి పోలీ పాడ్యమి రోజున నదిలో నీటిలో దీపాలు ఏ సమయంలో వదలాలి అంటే డిసెంబర్ రెండు సోమవారం ఆరు గంటల ఇరవై లోపు నీటిలో దీపాలు వదలాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా సూర్యోదయం కాకముందే చేయాల్సి ఉంటుందండి. పోలి పాడ్యమి పూజ నది దగ్గర చేస్తే చాలా మంచిది. నదిలో దీపాలు వదిలితే మంచిది. నదికి కుదరనటువంటి వారి ఇంటిలో తులసి కోట దగ్గర దీపాలు వదలవచ్చండి. మరి ఈ పోలి పాడ్యమి రోజున ఎన్ని ఒత్తులను అరటి డొప్పలో పెట్టి దీపారాధన చేయాలి అంటే కొంతమంది ముప్పై ఒక్క ఒత్తులు పువ్వు ఒత్తులు ముందు రోజునే నువ్వుల నూనెలో కానీ ఆవుల నేతిలో కానీ నానబెట్టి కొబ్బరి చిప్పలో లేదా అరటి పూరేకుల్లో కానీ నీటిలో వదులుతూ ఉంటారండి. అరటి డొప్పలు దొ దొరకకపోయినట్లయితే మనం ఏంటంటే ఏం చేయాలంటే ముప్పై ఒక్క ఒత్తులు వేసి వెలిగించాలి. ముప్పై ఒక్క ఒత్తులు ఎలా ఈ ఎందుకు వదులుతారంటే ఈరోజు ముప్పై ఒక్క రోజులు సంకేతం అండి. కాబట్టి ముప్పై ఒక్క రోజులు ఇలా వదులుతూ ఉంటారు. కొంతమంది ముప్పై మూడు ఒత్తులు వదులుతూ ఉంటారు. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వదులుతారు అంటే ముప్పై ఒక్క ఒత్తులు నెల రోజులు పూజ సంకేతం కోసం, మిగిలిన రెండు వినాయకుడి కోసం అని చెప్పి ముప్పై మూడు వదులుతుంటారు. మరి ఇంకొంతమంది ఏంటంటే ముప్పై ఒక్క ఒత్తులు నెల రోజులు పూజా ఫలితం కోసం, రెండు ఒత్తులు నిత్య దీపారాధనకు వేసుకుని ముప్పై మూడు వదులుతుంటారండి. కొంతమంది ముప్పై ఐదు ఒత్తులు వదులుతుంటారు. ముప్పై ఐదు ఒత్తులు ఎందుకు అలా వదులుతారు అంటే నెల రోజులు పూజా ఫలితం కోసం ముప్పై ఒక్క ఒత్తులు, అలానే రెండు ఒత్తులు వినాయకునికి, మరొక రెండు ఒత్తులు గంగాదేవి కోసం, ఇలా ముప్పై ఐదు ఒత్తులు వదులుతూ ఉంటారండి. మీ ఇంటి ఆచారాన్ని బట్టి మీ పెద్దవారు ఎలా అయితే ఇన్ని సంవత్సరాలుగా అరటి డొప్పులు ఎన్ని వదులుతున్నారో లెక్కగా ఆలోచించి ఆ విధంగా చేసుకోండి. అయితే ముప్పై మూడు ఒత్తులు వదలటం అయితేనే శ్రేష్టం. కాబట్టి ఒకసారి మీరే చూసి దాన్ని బట్టి ట్రై చేయి ముప్పై మూడు ఒత్తులు వదలటానికి చేయండి. ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా అంటే పోలీ పాడ్యమి పండుగ అనేది సూర్యోదయానికి ముందే పూర్తవుతుంది. అందులోనూ కార్తీక మాసంలో ఆఖరి రోజు ఈ పోలీ పాడ్యమి పండుగ చేసుకుంటాం కాబట్టి చాలా మందిలో ఇలాంటి సందేహం అయితే ఉంది. కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసం నెల రోజులు చాలామంది నాన్ వెజ్ తినరు. కుటుంబ సభ్యులు ఒక్కరే కాదు, కుటుంబ సభ్యులు మొత్తం కూడా నాన్ వెజ్ తినకోకుండా వారి కోరికలను త్యజించి ఆ శివయ్యను పూజిస్తారు. కార్తీక మాసం నెల రోజులు అంటే కార్తీక పోలీ పాడ్యమితో సహా కార్తీక మాసం అంటూ ఉంటారు. కాబట్టి ఈ ఒక్క రోజు కూడా నాన్ వెజ్ తినకూడదు. ఈ రోజు పూర్తయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి నాన్ వెజ్ తినవచ్చు. పూజ ఉదయం పూర్తయినప్పటికీ కూడా ఈ రోజు పోలీ పాడ్యమి అంటారు కాబట్టి ఈ రోజు నాన్ వెజ్ అయితే తినకూడదు. పోలీ పాడ్యమి వేళ ఉదయం వేళ నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని దేవుని ముందు దీపం వెలిగించి అలానే తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసి ఈ రోజున అంటే కార్తీక మాసంలో చివరి రోజు అయిన ఈ కార్తీక పోలీ పాడ్యమి రోజును కూడా కార్తీక దామోదరుని పూజించాల్సి ఉంటుంది. వినాయకుడిని, కార్తీక దామోదరుణ్ణి ఈరోజు పూజించి తర్వాత తులసికోట వద్ద మీరు నదికి వెళ్ళడం కుదరకపోతే ఇక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి అరటి డప్పాల్లో దీపాలు వెలిగించి నీటిలో వదలాల్సి ఉంటుంది.
మరి ఈరోజు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండాలన్న నియమం లేదు. కాబట్టి ఉదయం వేళ పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా పూజ అనంతరం ఇక టిఫిన్ ఇదంతా తినవచ్చండి. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ పూర్తి ఫలితం కోసం మీ పోలి పాడ్యమి రోజున కొన్ని నియమాలు పాటిస్తూ పూజ చేయండి. పూజ పూర్తి ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. మరి నీటిలో దీపారాధన వదలడం అసలు ఆనవాయితీ ఉండాలా? ఆనవాయితీతో పని లేదు. ఎవరైనా సరే ఒత్తులు వదలవచ్చు. ఒకవేళ పోలీ పాడ్యమి రోజున ఈ పోలీ చేయడం కుదరనప్పుడు మరి ఎప్పుడు చేయాలి? పోలీ పాడ్యమి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది కాబట్టి ఆ రోజును మాత్రమే వదలాలి. అంటే కానీ మరలా ఎప్పుడు చేయాలి అంటే దానికి ఏం లేదు, దేవునికి నమస్కారం చేసుకోవాలి. మరి ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు చేయవచ్చా? మీకు ఐదు నెలల లోపు ఉంటే పూజ చేయవచ్చు, అంతేకాని ఐదు నెలలు దాటిన తర్వాత పూజ చేయకూడదు. ఇక భర్త లేని వారు విధవ చేయొచ్చా అంటే చేసుకోవచ్చండి. మరి పోలీ పాడ్యమి పండుగ అంటే నీటిలో దీపాలు వదలడం సాయంత్రం వేళ చేయవచ్చా అంటే పోలీ పాడ్యమి తిథి సమయం ఉన్నప్పుడు ఇలా పూజ చేస్తే సరిపోతుంది. ఒత్తులు కూడా నీటిలో వదలడం మంచిది. కాబట్టి పోలీ పాడ్యమి పండుగ అనేది సూర్యోదయం కాకముందే పూజని పూర్తి చేస్తుంటారు కాబట్టి సాయంత్రం వేళ చేయాలి అని ఏం లేదండి. లేదు మాకు ఉద్యోగపరంగా లేదు, సాయంత్రం వేళ చేస్తాము, అనేక కారణాల వల్ల ఈ పూజలు ఉదయం చేయడం కుదరదు అనుకునేవారు ఎవరైనా సరే సాయంత్రం పూట ఇంట్లో దీపాలు వదలవచ్చండి. ముఖ్యంగా ఈ పోలీ పాడ్యమి పూజను నది వద్ద చేయాలి. ఒకవేళ నది వద్ద కుదరని వారు నదికి వెళ్ళడం కుదరని వారు ఇంటి దగ్గర తులసి కోట దగ్గర చేయవచ్చు. ఒకవేళ తులసమ్మ ఆనవాయితీ లేని వారు మరి ఎప్పుడు ఎక్కడ చేయాలి అంటే చంద్రకిరణాలు పడే ప్లేస్లో, ఇంటి ఆరు బయట, బాల్కనీలో, డాబా పైన అయినా సరే ఈ పూజ చేయవచ్చు. డాబా పైన అయితే మీ చంద్రుని కిరణాలు అయితే బాగా పడుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో అయితే చక్కగా నీటితో శుద్ధి చేసుకుని పసుపు రాసి చక్కగా ముగ్గులు వేసి వేయాలి. కొద్దిగా పసుపు కుంకుమ వేయాలి. ఈరోజు ఖచ్చితంగా కార్తీక దామోదరుని వినాయకుడిని పూజించాల్సి ఉంటుంది. ఆ తరువాత కార్తీక దామోదరుని వినాయకుడిని పూజించడం గురించి అలా చేయాల్సి ఉంటుందండి. ఇక తర్వాత ఒక ఏదైనా సరే ఒక వెడల్పాటి టబ్బు కానీ బేసిన్ కానీ తీసుకుని సగానికి నీరు పోసి అందులో గంగాదేవిని ఆవాహన చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాదు, పువ్వులు వేసుకుని గంగానదిగా భావిస్తూ వాటిని మార్చుకుని ఆ వెడల్పాటి పాత్రలో నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగానే అరటి డప్పులో ముప్పై మూడు కానీ ముప్పై ఐదు కానీ మీరు నూనెలో నానబెట్టి చేసుకుంటూ ఉంటారు కదా, అరటి డబ్బులో కానీ కొబ్బరి చిప్పలో కానీ అవి పెట్టుకొని నమస్కరించుకొని గంగా నదిలో పెట్టినట్లుగా భావిస్తూ మీరు చంద్రకిరణాలు పడే ప్లేస్లో వెడల్పాటి ప్లేస్లో పెట్టాల్సి ఉంటుందండి. అరటి డప్పలు బరువుగా ఉండడం వల్ల నీటిలో మునిగిపోతాయి, కొంచెం తొందరగా గగనమైపోతాయి కాబట్టి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి.
నీటిలో వదిలిన తర్వాత గగనమైనా సరే అవి దేవునికి చెందినవి కాబట్టి మీరేం బాధపడక్కర్లేదండి. ఇలా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేయాలా అంటే లేదండి, కానీ వదులుతాము, మేము నెల రోజులు పూజ చేస్తాము, మేము ఆచరించాము అని మనసు తృప్తి కోసం ప్రతి ఒక్కరు కూడా ఇలా ముప్పై మూడు ఒత్తులు వదలవచ్చు. ఈరోజు తప్పనిసరిగా టెంకాయలు కొట్టండి. మరి పూజ పూర్తయిన తర్వాత అవన్నీ ఎప్పుడు తీయాలి పూజా వస్తువులు అంటే దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూజా వస్తువులన్నీ తీసేసుకోవచ్చండి. అవన్నీ కూడా జాగ్రత్త చేసి పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా పసుపు గణపతి, కార్తీక దామోదరుణ్ణి ఇవన్నీ కూడా చక్కగా కవర్లో పెట్టుకుని పారే నీటిలో, బావిలో, పచ్చని చెట్లో వేయాలి. పచ్చని దామోదరుణ్ణి పచ్చని చెట్టులో వేయాల్సి ఉంటుందండి. మీకు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు అన్ని వివరాలు అనేవి ఇంట్లోనూ నది దగ్గర ఎలా చేయాలనేవి చెప్పడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టు ఇలా నీటిలో దీపాలు వదిలిన తర్వాత వీలైతే ముగ్గురు ముత్తైదువులకు తాంబూలం ఇస్తే మంచిదండి. విశేష ఫలితం అయితే కలుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు పూజా ఫలితం కోసం ఈ విధంగా అయితే ముత్తైదువులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. వీలు పడిన వారు, కుదిరిన వారు తప్పనిసరిగా ఒక్కరికైనా తాంబూలం ఇవ్వడానికి ట్రై చేయండి. మనలో చాలామందికి కూడా ఇలా పోలి పాడ్యం పూజ చేసేటప్పుడు సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు దీంట్లో క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నాం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే thank you for watching. Thank you so.